Guthikota nagareshwara స్వామి దేవాలయం. ఈ ఊటకి కారణం మొత్తము కోట్లో ఉండే బావిలన్నీ ఫిలప్ అయినప్పుడు వాటరు ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇది కొండలో కొండ జోములు కూడా వస్తుంటాయి.
కొండల్లో నుంచి వస్తుంటాయా?
ఇది ప్రత్యేకమైన శివాలయము. ఈ nagareshwara స్వామి శివాలయము చాలా పవర్ఫుల్ అయినది. ఎప్పుడు ఈశ్వరుడు తడితోనే ఉంటాడు. ఆయన దగ్గరే గంగాదేవి ఉద్భవిస్తుంది. ఇది పురాతనమైన దేవాలయము, గుత్తి కోట.
ఏ శతాబ్దంలో స్వామి ఇది?
13వ శతాబ్దానికి చెందిన కృష్ణదేవరాయల కన్నా ముందుది. నీకు కృష్ణదేవరాయల నిర్మాణము 16వ శతాబ్దమున జరిగింది. అంతకన్నా 13వ శతాబ్దం దేవాలయము nagareshwara స్వామి దేవాలయము, గుత్తి కోట.
నాగరేశ్వరాలయం. 3 రోజుల నుంచి కొడుతున్నారా? ఎన్ని రోజులేమో కొట్టబట్టివి? ఎన్ని రోజులైంది?